నిర్గమ ఐదు ఇరవై రెండు.
మోషే యెహోవా యొద్దకు తిరిగి తిరిగి వెళ్ళి, ప్రభువా, నీవేళ ఈ ప్రజలకు కీడు చేసితివి, నన్నేల పంపితివి?
మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, ప్రభువా, నీవేళ ఈ ప్రజలకు కీడు చేసితివి, నన్నేలా పంపితివి, నేను నీ పేరిట మాట్లాడుటకు ఫరో యొద్దకు వచ్చినప్పటి నుండి అతడు ఈ జనులకు కీడే చేయుచున్నాడు, నీ జనులను నీవు విడిపింపను లేదా నేను.
నేను నీ పేరిట మాట్లాడుటకు ఫరో యొద్దకు వచ్చినప్పటి నుండి అతడు ఈ జనులకు కీడే చేయుచున్నాడు. నీ జనులను నీవు విడిచి పంపలేదు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఎవరు మాట్లాడుతున్నారు ఇక్కడ?
మోషే మాట్లాడుతున్నాడు యెహోవాతో.
మోషే దేవుడి దగ్గరికి వెళ్ళాడు. ఎందుకు దేవుడి దగ్గరికి వెళ్ళాడు? దేవుడు ఎవరికైనా కీడు చేస్తారా? దేవు దేవుడు ఎక్కడ కీడు చేయడు.
కీడు చేయడు,
దేవుడు మేలు చేయడానికి ప్రయత్నం చేస్తాడు.
చేస్తాడు.
మోషే వెళ్ళి ఏమంటున్నాడు? ప్రభువా, ఎందుకు ఈ ప్రజలకు నువ్వు కీడు చేసితివి?
ఎందుకు ఈ ప్రజలు కీడు చేస్తుంది చేస్తాను?
నేను నీ మాటలు మాటలు నీ నామం బట్టి మాట్లాడడానికే కదా నేను వీళ్ళ దగ్గరికి వచ్చాను. నేను వచ్చినప్పటి నుండి ప్రజలకు ఏముంది? కీడు చేయడానికి దేవుడు మనుషుల్ని పంపిలా, మోషేను అహరోను కీడు చేసేదానికి పంపిలా, దేవుడు విడిపించడానికి పంపించాడు.
అవును,
పంపించినప్పుడు నీ నామను బట్టే కదా నేను మాట్లాడాలని ఆ ప్రజల మధ్యలోకి వెళ్ళాను. నేను ఆ ప్రజల మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఆ ప్రజలకి ఏమవుతుందంట?
కీడవుతుంది.
కీడు వస్తుంది ఉన్నారు. ఆ కీడు ఎందుకు ఆ మనుషులకు వచ్చింది? ఎందుకు ఆ ప్రజల కొరకు మళ్ళీ మోషే బాధపడాల్సిన అవసరమే వచ్చింది? ఇజ్రాయెల్ ప్రజలు మనందరికీ తెలుసు, ఐగుప్తు దేశంలో బానిసత్వంలో ఇజ్రాయెల్ ప్రజలందరూ ఉన్నారు.
బానిసత్వంలో ఉన్నారు ఉన్నారు
ఇజ్రాయెల్ ప్రజలు అక్కడ ఉన్నప్పుడు ఇజ్రాయెల్ ప్రజలను ఐగుప్తు రాజు ఏం చేశాడు? పని కోసం నిలవబెట్టుకున్నాడు.
అక్కడే పెట్టుకున్నారు.
ఆ పని కోసం నిలవబెట్టినప్పుడు ఆ పనులు చాలా భారమైన పనులు, ఇటుక పనులు. ఆ పనులు చేస్తున్నప్పుడు వాళ్ళకు బాధేసింది. బాధేసి మొర్ర పెట్టుకుంటూ ఉన్నారు. ఏమని? మా పితరుల దేవా, మేము ఇక్కడ చాలా కష్టాల్లో ఉన్నాం, బాధల్లో ఉన్నాము, మమ్మల్ని విడిపించు. వారు మొర్ర పెట్టుకున్నారు. దేవుడు మనిషిని చూస్తూ ఉన్నాడు. ఎవరిని చూస్తూ ఉన్నాడు?
మనుషుని చూస్తున్నాడు,
మనిషిని చూస్తూ ఉన్నాడు. ఏ మనిషి ఏ పరిస్థితుల్లో ఉన్నారు, ఎవరు ఏ ఇబ్బందుల్లో ఉన్నారు, ఎవరు ఏ వ్యాధితో బాధపడుతున్నారు, ఎవరు ఏ పరిస్థితుల్లో ఇబ్బంది పడుతున్నారని దేవుడు చూస్తూ ఉన్నాడు.
చూస్తున్నాడు.
ప్రతి మనిషిని దేవుడు చూస్తూనే ఉన్నాడు. ఒకవేళ నువ్వు అనుకోవచ్చేమో, అయ్యో నేను ఈ కష్టంలో ఉన్నాను కదా, అయ్యో నేను ఈ బాధలో ఉన్నాను కదా, నా కుటుంబం ఈ పరిస్థితిలో ఉంది కదా, నేను ఈ వ్యాధితో బాధపడుతున్నాను కదా, నన్ను ఎందుకు దేవుడు స్వస్థపరచలేదని నువ్వు అనుకోవచ్చేమో.
పైకెత్తాడు.
కానీ దేవుడు మౌనంగా ఉండేవాడు కాదు, ఆయన చూస్తూ ఉండేవాడు కాదు.
అవును,
ఆయన నిన్ను చూస్తాడు, నీ దగ్గరికి వస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు, నిన్ను బాగు చేస్తాడు. తర్వాత నీ కుటుంబాన్ని కడతాడు, నీ కుటుంబాల్లో సమాధానాన్ని ఇస్తాడు.
నింపుతాడు. ఉంటాయిలే.
ఆ కుటుంబాన్ని నిలవబెట్టగలిగిన శక్తి కలిగిన దేవుడు ఆయన, స్వస్థపరచగలిగిన శక్తి కలిగిన దేవుడు ఆయన. ఆయనలో ఆ శక్తి ఉంది, ఆ బలం ఆయనలో ఉంది. ఆయన చూస్తూ మౌనంగా ఉండేవాడు కాదు.
ఉండడు.
అందుకనే ఇజ్రాయెల్ ప్రజలను చూసినప్పుడు వెంటనే దేవుడికి ఒక ఆలోచన వచ్చింది, అయ్యో వీరు బాధలో ఉన్నారు, వీళ్ళని విడిపించాలి.
ఉన్నారు.
ఎక్కడున్నాడు మోషే అప్పుడు?
ఆయన కూడా కొండ మీద గొర్రెలను మేపుకుంటూ ఉన్నాడు.
మేపుకుంటున్నాను.
అక్కడ దేవుడు ఏమని మాట్లాడాడు?
నువ్వు వెళ్ళు,
మోషే, ఇదిగో ఐగుప్తు దేశంలో నా ప్రజలు చాలా బాధపడుతున్నారు, ఇదిగో వారి మొర్రను నేను విని ఉన్నాను, వారిని నేను చూసి ఉన్నాను, కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళాలంటే ఆ ఐగుప్తు దేశానికి వెళ్ళి నా ప్రజల్ని విడిపించుకొని రావాలి అన్నాడు.
ఇబ్బంది పడుతున్నాను. వెళ్ళి వాళ్ళు
అన్నప్పుడు మోషే అన్నాడు, అయ్యా నాకు అంత శక్తి లేదు, నాకు అంత జ్ఞానం లేదు, నాకు మాటలు కూడా స్పష్టంగా రావు, నోటి మాంద్యము కలిగిన వాడు నేను, నేను నత్తి వాడను, నేను ఎలా మాట్లాడగలుగుతాను?
లేదయ్యా,
ఇంకొకరిని ఎవరినైనా ఉంటే వాళ్ళని పంపించుకో, వాళ్ళ ద్వారా విడిపించుకో, నేనైతే వెళ్ళలేను అన్నాడు. దేవుడికి సాధ్యం కానిది ఏమైనా ఉన్నదా?
ఏమీ లేదు.
మన శక్తిని బట్టి, మన సామర్థ్యాన్ని బట్టి, మన పరిస్థితిని బట్టి మనం ఏమనుకుంటామంటే మనల్ని మనమే ఏమనుకుంటాం, అయ్యో నేను ఎందుకు పనికిరాను, నేను ఎందుకు పనికిరాను, దేనికి పనికి వస్తాను, నాకు చదువు లేదు, నాకు చదువు సంధ్య లేని దాన్ని, చదువు సంధ్య లేని వాడిని, నేను ఎందుకు పనికిరాని వాడిని, నాకు జ్ఞానం లేదు, నాకు అంత వివేచన లేదు, నేను నలుగురి దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడలేను, నేను ఏం చేయగలుగుతానని నువ్వు అనుకుంటావు. కానీ దేవుడు అన్నాడు, నీవు అనుకొని నిన్ను నీవే ఎందుకు హీనపరుచుకుంటున్నావు, నిన్ను నీవే పనికిరావు అని నువ్వు ఎలా అనుకుంటున్నావు? నిన్ను పనికొచ్చేవాడిలాగా నేను చేస్తాను, ఆ సామర్థ్యం నా దగ్గర ఉంది, ఆ శక్తి నా దగ్గర ఉంది, నువ్వెక్కడ భయపడవద్దు, నేను నీకు తోడై ఉన్నా, నీ నోటికి నేను తోడై ఉంటాను, నువ్వు వెళ్ళు అన్నా.
చేస్తా. చెయ్యి
మనకు దేవుడు తోడై ఉంటాడు. మనం ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మనల్ని మనం చూసుకొని భయపడవలసిన అవసరం లేదు.
ఏయ్ జరప
దేవుడు ఆ మాట అన్నప్పుడు నేను ఎలా వెళ్ళాలన్నప్పుడు అహరోను ఉన్నాడు కదా, నీ అన్న, నీ అన్న అహరోను తీసుకొని వెళ్ళు, నీ అన్న నీ నోటి మాటలు అందిస్తూ ఉంటాడు, నీవు నీ అన్నకు దేవుడై ఉంటావు, నువ్వు వెళ్ళు అన్నాడు.
వెళ్ళు. ఉండు.
దేవుడితో మాట్లాడినప్పుడు మోషే అన్నాడు, మేము వెళ్ళి ఇదిగో దేవుడు ఉన్నాడు అని వాళ్ళకి చెప్తే వాళ్ళకి ఎలా అర్థమవుతుంది? నీ పేరు ఏం పేరు అని మోషే అడిగినప్పుడు దేవుడు ఏం చెప్పాడు?
వాడు
ఉన్నవాడును అనువాడను నేనే అని చెప్పు అన్నాడు. అయ్యో నేను ఉన్నవాడును అనువాడును అని చెప్పితే వెంటనే వాళ్ళు ఎలా నమ్ముతారు అని కూడా అడిగాడు.
నాకెట్లా? అవును.
అడిగినప్పుడు దేవుడు కొన్ని సూచక క్రియలు చేయమని చెప్పాడు. సూచక క్రియలు ఏమని చెప్పాడు?
కర్ర చేత కింద అది పాము, అది పాము అయింది.
కర్ర చేత పట్టుకొని దాని కింద పడవేయగానే అది పాము అవుతుంది. అది మళ్ళీ నీ చేతిలోకి రాగానే అది కర్ర అవుతుంది.
అవును.
ఒకవేళ అది చూసి నమ్మకపోతే నువ్వేం చేస్తావు అంటే నీ ఎదురు ముందు చెయ్యి ఉంచుకో, అది తెల్లగా కుష్ఠమైపోతుంది, కుష్ఠవ్యాధితో ఉన్న వారిలాగా నిలవబడిపోతావు.
ఇంకొకటి మళ్ళీ మళ్ళీ దాన్ని తీస్తే స్వస్థత.
మళ్ళీ ఆ చేతిని ఎత్తి అక్కడే ఎదురు నువ్వు పెట్టుకున్నట్లయితే మళ్ళీ అది మామూలు శరీరం వలె అవుతుంది. ఒకవేళ దాన్ని చూసి కూడా వాళ్ళు నమ్మకపోతే ఏం చేస్తావో తెలుసా? ఏటిలో నీళ్లు కొన్ని తీసుకొని ఆ భూమి మీద మీరు అక్కడ పొడి నేల మీద వేస్తే అదంతా ఎర్రగా రక్తంగా మారిపోతుంది. అది చూసినప్పుడు వారు నమ్ముతారు, మీరు వెళ్ళండి అని దేవుడు ఆ సూచక క్రియలను వాళ్ళకు చూపించి పంపించాడు.
ఇదిగోండి ఇలా చెయ్యండి అని అని పంపించినప్పుడు ఆ ప్రజల ఆ ప్రజల మధ్యలోకి అహరోను మోషే ఇద్దరు కూడా వచ్చి ఆ ఇజ్రాయెల్ ప్రజలలో ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వారిని దగ్గరికి రమ్మని పిలిచారు. వాళ్ళ దగ్గరికి రమ్మని ఏం చెప్తారో చూడండి, నిర్గమకాండము నాలుగు ఇరవై తొమ్మిది.
తరువాత మోషే అహరోనులను ఇశ్రాయేలీయుల పెద్దలందరినీ పోగు చేసి యెహోవా మోషేతో చెప్పిన మాటలన్నీ అహరోను వివరించి జనుల ఎదుట ఆ సూచక్రియలను చేయగా జనులు నమ్మిరి.
తర్వాత మోషే అహరోనులు వెళ్ళి ఇజ్రాయేల్ పెద్దలందరినీ పోగు చేసి యెహోవా మోషేతో చెప్పిన మాటలన్నీ అహరోనుతో వివరించి జనుదిలేట ఆ సూచక క్రియలను చేయగా జనులు నమ్మిరి.
మరియు యెహోవా ఇశ్రాయేలీయులను చూడవచ్చి తమ బాధను కనిపెట్టిన మాట జనులు విని తల వంచుకొని నమస్కారం చేసిరి.
మరియు యెహోవా ఇజ్రాయేలును చూడవచ్చి తమ బాధను కనిపెట్టెనను మాట జనులు విని తల వంచుకొని నమస్కారము చేసిరి. దేవుని నామానికి మహిమ కలుగును.
ఆమేన్.
చూడండి, వాళ్ళిద్దరు వచ్చారు. వాళ్ళిద్దరు వచ్చి దేవుడు ఏదైతే వారికి మోషేకి తెలియజేశాడో ఆ సూచక క్రియలన్నీ కూడా మోషే అహరోనులు ఇద్దరు కూడా ఇజ్రాయేల్ ప్రజల ఎదుట ఇవి చూపించారట. కర్రతో పాము చేయడం, తర్వాత కుష్ఠవ్యాధితో, తర్వాత నీళ్లను రక్తముగా మార్చడం, ఇవన్నీ కూడా వారు చూపించి ఇదిగో దేవుడు మీ కష్టాన్ని చూసి ఉన్నాడు.
కుష్టు తన చెయ్య మారడం,
ఏం చూస్తున్నాడు?
కష్టాన్ని చూసి ఉన్నాడు ఆయన బాధని.
మీ కష్టాన్ని ఆయన చూసి ఉన్నాడు, మిమ్మల్ని ఆయన చూసి ఉన్నాడు, అందుకని మమ్మల్ని ఆయనను ఆయన పంపించాడు, మమ్మల్ని ఇద్దరిని అందుకని ఆయన పంపించాడు మిమ్మల్ని విడిపించడానికి కోసమై అని ఆ ప్రజలకు చెప్పినప్పుడు అంట ఆ ప్రజల ఆలోచన ఏమొచ్చిందో తెలుసా?
వాళ్ళందరూ నమస్కారం చేశారు.
నిజముగా మా దేవుడు మమ్మల్ని కనిపెట్టాడా, మమ్మల్ని చూశాడా, మమ్మల్ని చూసి విడిపించడానికి నిన్ను పంపించారా అని చెప్పి వెంటనే దేవునికి నమస్కారం చేసిరట.
ఉన్నారా? నమస్కారం చేశారు.
నిజంగా నీ దగ్గరికి ఎవరో ఒకరు వచ్చి దేవుని వాక్యం చెప్తున్నారంటే, దేవుని మాటలు చెప్తున్నారంటే, దేవుని శక్తి అంటూ నీకు చెప్తున్నారంటే నిజముగా దేవుడే వారిని నీ దగ్గరికి పంపించినట్టు లెక్క.
పంపించినట్టు
అంటే నీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా నువ్వేమనుకోవాలి? ఖచ్చితంగా దేవుడే మా దగ్గరికి వారిని పంపించాడు. ఇదిగో నేను ఈ వ్యాధితో బాధపడుతున్నా, ఇదిగో ఈ సమస్యతో నేను బాధపడుతున్నా, ఇదిగో నా కుటుంబంలో సమాధానం లేక, ఇదిగో మా పరిస్థితులు ఎలా ఉన్నాయి కాబట్టే దేవుడు మా దగ్గరికి వారిని పంపించాడు అని నువ్వు నమ్మాలి. నువ్వు నమ్మావంటే వెంటనే నీలోకి ఏం ఏం కలుగుతుంది? స్వస్థత వస్తుంది, నీలో సమాధానం వస్తుంది, మీలో ఐక్యత కూడా కలుగుతుంది.
కలుగుతుంది, కలుగుతుంది.
ఎప్పుడైతే వాళ్ళు నమ్మారో దేవునికి వెంటనే కృతజ్ఞతలు చెప్పారు. తర్వాత ఫరో దగ్గరికి వెళ్ళి మోషే అహరోను కూడా వెళ్ళి, అయ్యా ఇదిగో హెబ్రీయులైన దేవుడు ఆయన ఈ ప్రజలందరినీ కూడా అరణ్యంలోకి వచ్చి ఆయనకు ఉత్సవం చేయమంటున్నాడు, అందుకని ఈ ప్రజలందరినీ పంపించమని ఫరోతో చెప్పాడు. ఎవరు చెప్పారు? మోషే అహరోనులు. వాళ్ళు చెప్పినప్పుడు ఆ ఫరో అన్నాడు, ఆ యెహోవా దేవుడు ఎవరు? ఆయన ఎవరో మాకు తెలీదు తెలీదు. అలాంటప్పుడు ఆయన కోసం మేము ఎలా పంపిస్తాం?
చూడండి, నిర్గమకాండం ఐదో అధ్యాయము రెండవ వచనం చూస్తే, ఫరో నేను అతని మాట విని ఇజ్రాయిల్ను పోనిచ్చుటకు యెహోవా ఎవడు? నేను యెహోవాను ఎరగను, ఇజ్రాయెల్ను పోనీయను. ఆయన ఎవరు? ఆయన కోసం ఈ ప్రజలందరూ నేను ఎందుకు పంపించాలి? పని చేయించుకుంటూ ఉన్నాడు అందరి దగ్గర. నా పని వదిలేసి మీరు దేవుడి దగ్గరికి వెళ్ళండి అంటాడా? అంటాడా ఆయన?
అనడు.
అనడు. ఎందుకంటే ఆ ప్రజలందరూ ఇలా పని చేస్తున్నారు, బానిసత్వంలో ఉన్నారు. అలాంటప్పుడు నేను ప్రజల దేవుడు అని దేవుడి దగ్గరకు పంపించా అంటే నా పని ఎవరు చేయాలి? నా పని ఎవరు చేయరు. కాబట్టి మీరు వెళ్ళొద్దు, నేను పంపించను అన్నాడు. పంపించనంటే ఆ ప్రజలు అన్నమాట చూడండి, మనం చాలాసార్లు కొన్ని పనులు లేకపోతే ఏదో ఒక పని మీదనో ఎక్కడో చోటకి వెళ్తున్నప్పుడు ఏదో ఒక షాక్ చెప్పుకొని వెళ్ళిపోతుంటాం కదా. దేవుడి దగ్గరికి రావాలంటే ఏదో ఒకటి చెప్పుకొని వెళ్ళిపోతాం.
వెళ్తా ఉంటాం.
దేవుడి దగ్గరికి రావాలంటే రాలేము అంత తొందరగా, ఏదో ఒకటి చెప్పుకొని బయటకు వెళ్ళిపోతుంటాం. కానీ ఆ ప్రజలు ఏమన్నారో చూడండి, ఆయన వద్దు అన్నప్పుడు ఆ ప్రజలు తిరిగి ఏమన్నారో చూడండి మూడో వచనంలో.
ఐదు మూడ.
అవును, అప్పుడు వారు హెబ్రీయుల దేవుడు మమ్మల్ని ఎదుర్కొనెను, సెలవైన ఎడల మేము అరణ్యములోనికి మూడు దినములు ప్రయాణం అంతా దూరం పోయి మా దేవుడైన యెహోవాకు బలి అర్పించదము, లేని ఎడల ఆయన మా మీదకి తెగులుతోనైనను ఖడ్గముతోనైనను పడునేమో అని దేవుని నామానికి మహిమ కలుగును గాక.
అప్పుడు వారు హెబ్రీయుల దేవుడు మమ్మల్ని ఎదుర్కొనెను, సెలవైన యెడల మేము అరణ్యంలోనికి మూడు దినములు ప్రయాణమంతా దూరపోయి మా దేవుడైన యెహోవాకు బలి అర్పించెదము. లేని యెడల ఆయన మా మీద తెగులుతోనైనను ఖడ్గంతోనైనను పడునేమో అనిరి. ఆమేన్.
ఆ ప్రజలు ఏమంటున్నారు? మీరు వెళ్ళొద్దు, ఆ దేవుడు ఎవరో తెలియదు, మీరు వెళ్ళొద్దు అన్నప్పుడు ఆ ప్రజలు ఏమన్నారంటే, లేదయ్యా నువ్వు ఆ మాట మాట్లాడొద్దు, ఎందుకంటే మా హెబ్రీయుల దేవుడు మమ్మల్ని చూసి ఉన్నాడు, మేము ఏ స్థితిలో ఉన్నామా అన్నది ఆయన చూసి ఉన్నాడు, చూసి ఉన్నాడు.
అనద్దు.
అరణ్యంలోనికి వెళ్ళి మేము ఆయన్ను ఆరాధించాలి, ఆయనకు బలులు అర్పించాలి అన్నాడు. ఒకవేళ మేము వెళ్ళకపోతే ఆయన తెగులుతోనైనను ఖడ్గముతోనైనను మమ్మల్ని ఏమైనా చేస్తాడేమో. దేవుడు చూస్తూ ఉంటాడు. ఇజ్రాయెల్ ప్రజలు చూడలేదా? చూశాడు. మనల్ని చూడ్డా? మనల్ని కూడా చూస్తాడు. చూసే దేవుడు అని మనం భయపడాలి. ఆ ప్రజలు కూడా అందుకే భయపడాడు. అయ్యో మా దేవుడి దగ్గరకు మేము వెళ్ళి బలులు అర్పించాలన్నారు, లేకపోతే మాకు ఏదైనా కష్టం వస్తుందేమో, బాధ వస్తుందేమో, ఇప్పుడే కష్టాలు పడుతున్నాం కదా, ఇప్పుడే బాధలు పడుతున్నాం కదా, ఇప్పుడే ఈ స్థితిలో ఉన్నాం కదా, దాన్ని విడిపించడానికి దేవుడు పంపిస్తే మేము కాదనుకుంటే మేము ఇంకా ఏ పరిస్థితిలోకి వెళ్ళిపోతామో తెలియదు, కాబట్టి మేము ముందే వెళ్ళాలి అన్నారు.
అవును.
మనకు సమస్య రాకముందే దేవుడి సన్నిధిలో మనం ఉండాలి.
ఉండాలి.
చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే లాభమేమి?
లేదు.
చేతులు కాలక ముందే మనం జాగ్రత్త పడాలి. అన్ని పరిస్థితులు పోయిన తర్వాత, ఆరోగ్యం అంతా అయిపోయిన తర్వాత, మన పరిస్థితి చాలా కృంగిపోయిన తర్వాత, మనం చాలా కృంగిపోయిన తర్వాత, అంతా అయిపోయిన తర్వాత అప్పుడు దేవుడి దగ్గరికి వచ్చి దేవుడా అంటే దేవుడు ఏం చేస్తాడు?
ఏం చేయడు.
దేవుడేమి చేయలేడు. ఏమి జరగక ముందే దేవుడి దగ్గరికి వచ్చి మనం దేవుడి సన్నిధిలో ఉన్నట్లయితే దా ఒకవేళ వచ్చిన దాన్ని దేవుడు విడిపిస్తాడు, దాని నుంచి తప్పిస్తాడు.
రాకుండా ఉండడానికి మనం ప్రయత్నం చేయకూడదు. దేవుడి సన్నిధికి రావడానికి ప్రయత్నం చేయాలి. కానీ వాళ్ళు ఆ మాట అంటే రాజు ఏమన్నాడో తెలుసా? తర్వాత వచనంలో, అందుకు ఐగుప్తు రాజు మోషే అహరోను ఈ జనులు తమ పనులను చేయకుండా మీరేలా ఆపుచున్నారు, మీ బరువులు మోయుటకు పోండేనను.
అందుకు ఐగుప్తు రాజు మోషే అహరోను ఈ జనులు తమ పనులను చేయకుండా మీరేలా ఆపుచున్నారు? మీ బరువులు మోయుటకు పొండనెను.
దేవునామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అప్పుడు మోషే అహరోనుల మీద అరుస్తున్నాడు, నువ్వెందుకు ఈ ప్రజలు పని చేస్తుంటే ఈ ప్రజలను ఎందుకు పని చేయడంలో నువ్వు నువ్వెందుకు దేవుడు అని చెప్తున్నావు, నువ్వెందుకు దేవుడు అని చెప్పి వాళ్ళని పని చేయనీకోకుండా దేవుడి దగ్గరికి వెళ్ళాలని ఎందుకు చెప్తున్నావు, నీకేం పని లేదా, నువ్వు వెళ్ళిపో అని చెప్పి వారిని అరిసి ఆ పని చేసే వాళ్ళని అన్నారు, మీరు వెళ్ళి మీ పని మీరు చేసుకోండి, మీ పని మీరు చేసుకోండి అని వారిని పని చేసేవారిని గద్దిస్తున్నాడు ఫరో.
అరుస్తున్నాడు, ఆపుతున్నారు
వాళ్ళు ఏం చేశారో తెలుసా? అప్పటికేమో అప్పటి వరకు మా దేవుడు గొప్పవాడు, మా సమస్యలు చూసినవాడు గొప్పవాడు, మమ్మల్ని విడిపించడానికి వచ్చినవాడు గొప్పవాడు, విడిపిస్తాడు, కాబట్టి మేము వెళ్ళాలి అనుకున్నారు.
అనుకున్నారు.
అనుకున్న వాళ్ళని ఏమన్నాడు, మీరు వెళ్ళి పని చేయిపోండి అన్నాడు.
పోయి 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 మీ బర్రెలు బరువులు
పని చేయిపోండి అన్నప్పుడు ఏం మాట్లాడకుండా పోయి పనిలో వంగిపోయారు.
వంగిపోయారు.
ఎప్పుడైతే వాళ్ళు పనిలో వంగిపోయారో అప్పటి నుంచి వాళ్ళకు కష్టం ఎక్కువైంది, పని ఎక్కువైంది.
అది దేవుడి మాట వినకుండా ఆపుతున్నారు.
ఎప్పుడైతే వాళ్ళ పనిలో చేరారో అప్పుడు ఫరో చెప్పాడు, వాళ్ళ మీదకి కొంతమందిని అధిపతులుగా తయారు చేసి, ఇదిగో మీరు వెళ్ళండి, ఇజ్రాయెల్ ప్రజలు విస్తరించినందువలన వాళ్ళు అనేక జనులుగా నిలవబడినందున వాళ్ళు సోమరితనం వాళ్ళలోకి వచ్చింది.
వచ్చేసింది.
వాళ్ళకు సోమరితనం వచ్చి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా, దేవుని ఆరాధించడానికి మేము వెళ్ళాలి, మేము పని చేయలేమని మాట్లాడుతున్నారు, కాబట్టి మీరు వెళ్ళి ఆ ప్రజలందరూ పని చేయడానికి మీరు మొదలు పెట్టండి, వారు పని చేయమని చెప్పండి. వాళ్ళు పని చేస్తే వాళ్ళకి అప్పటి వరకు పశువులకు మేత ఇచ్చేవాళ్ళు, మీరు పని చేయండి, మా పని మీరు చేయండి, మీ పశువులకు మేము మేత ఇస్తామని చెప్పారు.
ఇస్తాం
కానీ ఎప్పుడైతే వాళ్ళు ఆరాధించడానికి వెళ్ళాలనుకున్నారో ఆ మేత కూడా ఇవ్వడం మానేశారు.
మానేస్తారు.
మేత కూడా ఇవ్వద్దు పశువులకి, పశువులకు మేత ఇవ్వద్దు. వాళ్ళు ఎక్కడవి కూర్చుకొచ్చుకుంటారో కూర్చుకొచ్చుకొని పశువులకు మేత, వాళ్ళు ఎక్కడవి తెచ్చుకుంటారో తెచ్చుకోండి పశువులకి మేత, మీరు మాత్రం పశువులకు మేత ఇవ్వద్దు.
ఇవ్వద్దు,
పశువులకు మేత ఇవ్వకుండా మీరు ఏం చేస్తారో తెలుసా, ఏ రోజు పని ఆ రోజు ఖచ్చితంగా చెయ్యాలి.
చేయాల,
ఇటుకలు ఒక్కటి తక్కువైనా నేను ఒప్పుకోను, పని ఖచ్చితంగా నా పని చెయ్యాలి అన్నాడు.
ఒప్పుకోను, చేయాలి.
అలాగే చేస్తున్నారు. అప్పుడు వచ్చి మళ్ళా మొరపెట్టుకున్నారు, అయ్యా మమ్మల్ని ఆ పని చేయమంటున్నారు, మా పశువులకు మేత ఇమ్మంటూ ఇమ్మంటున్నారు, అయితే మేము ఎలా పని చేయాలన్నారు. ఎలా పని చేయాలి, మేము పని చేస్తున్నా కూడా నీ అధికారులు వచ్చి మమ్మల్ని కొడుతూ ఉన్నారు, మా తప్పేమి లేదు, కానీ మా తప్పు లేకపోయినా మా మీదకి వాళ్ళు వస్తున్నారు, కానీ మేము ఎలా చేయాలి పని, మా పశువులకు మేత లేదు, మేము కఠినమైన పని ఎలా చేయాలి, ఏ రోజు పని ఆ రోజు ఎలా చేయాలని వాళ్ళు అడిగినప్పుడు పరో పరో అన్న మాట చూడండి తర్వాత వచనాల్లో చూస్తే, ఉమ్,
పదిహేడు. అందుకు అతడు సోమరులు, మీరు సోమరులు, అందుచేతే మేము వెళ్ళి యెహోవాకు బలి అర్పించుటకు సెలవిమ్మని మీరు అడుగుచున్నారు.
సోమరులు, మీరు సోమరులు, అందుచేతే మేము వెళ్ళి యెహోవాకు బలి అర్పించుటకు సెలవిమ్మని మీరు అడుగుచున్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆ ప్రజలు అడిగినప్పుడు ఏమన్నారు?
మీరు సోమరులు,
కఠినమైన బాధలు పెట్టి మీరు సోమరులు, మీరు పనులు చేయకుండా తప్పించుకోవడానికి కోసమై దేవుని ఆరాధించడానికి కోసం వెళ్ళడా వెళ్ళాలనుకుంటున్నారు.
మీరు సోమరులు రెండు సార్లు సాకులు చెప్తారు.
ఆ ప్రజలను ఏదాంతో పోల్చాడు?
సోమరులతో పోల్చాడు.
సోమరులతో పోల్చాడు, పని బాట లేని వారితో పోల్చాడు. మీరు పని చేయాలంటే బద్ధకంతో మీరు ఈ మాట మాట్లాడుతున్నారు అని అన్నాడు. అని మాట్లాడి వారికి పశువులకు మేత ఇవ్వకుండా తర్వాత వచ్చిన వాళ్ళు ఏమంటారంటే, ఈ రోజు పని ఈ రోజే చెయ్యాలి.
చేయాలి.
ఎప్పుడైతే ఈ రోజు పని ఈ రోజే చేయాలి, మేత ఇవ్వము అని చెప్పి వాళ్ళు వీళ్ళకు కఠినమైన పని ఎప్పుడైతే చెప్పారో అప్పుడు దేవుడు లేదు, ఇంకా దైవము లేదు, మోషే లేడు, అహరోను లేదు.
దెయ్యం లేదు,
మనకు కదా ఒక కష్టం వస్తే, బాధ వస్తే దేవుడు లేదు, దైవజనులు కూడా లేదు.
లేరంటారు.
ప్రజలు, ఈ ప్రజలందరూ కూడా అలా అనుకోని తర్వాత మోషే మీద సనుక్కుంటున్నారు. చూడండి తర్వాత వచనాలలో,
వారు ఫరో యొద్ద నుండి బయలుదేరి వచ్చుచు తమను ఎదుర్కొనుటకు దారిలో నిలిచి ఉన్న మోషే అహరోనులను యెహోవా మిమ్మును చూచి న్యాయము తీర్చునుగాక, ఫరో ఎదుటను అతని దాసుల ఎదుటను మమ్మను అసహ్యులుగా చేసి మమ్ము చంపుటకై వారి చేతికి ఖడ్గమిచ్చితిరని వారితో అనగా,
వారు ఫరో యొద్ద నుండి బయలుదేరి వచ్చుచు తమ్మును ఎదుర్కొనుటకు దారిలో నిలిచి ఉన్న మోషే అహరోనులు కలుసుకుని, యెహోవా మిమ్ము చూసి న్యాయం తీర్చునుగాక, ఫరో ఎదుటను అతని దాసుల ఎదుటను మమ్మును అసహీనులుగా చేసి మమ్మను చంపుటకై వారి చేతికి ఖడ్గము ఇచ్చితిరని వారితో అనగా. దేవునామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఏమంటున్నారు? ఎప్పుడైతే కష్టం వచ్చిందో, ఎప్పుడైతే బాధ వచ్చిందో అప్పుడు అంటున్నారు, దేవుడు గొప్పవాడు, విడిపిస్తారని మా దగ్గరకు వచ్చారు కదా, ఎందుకు వచ్చారు మీరు?
అప్పుడు మళ్ళీ
ఇదిగో మా పని ఇలా ఉంది, మా కష్టం ఇలా ఉంది, కానీ మీరు ఇక్కడికి వచ్చి దేవుడు న్యాయం చేస్తానన్నాడు, ఇప్పటికైనా దేవుడు న్యాయం తీర్చాలి. ఎందుకంటే దేవుడు గొప్పవాడు విడిపిస్తాడని మీరు వచ్చారు, కానీ మాకేమైపోతుంది? రోజు రోజుకి కష్టం ఎక్కువైపోతుంది, బాధ ఎక్కువైపోతుంది. అదొకటే కాదు, మీరేం చేస్తారు? వాళ్ళ చేతికి ఖడ్గము ఇచ్చితిరి. ఎవరి చేతికి? ఫరో చేతికి. మేము పని చేయకపోతే వాళ్ళ చేతికి మీరు ఖడ్గం ఇచ్చినట్టే కదా, వాళ్ళు మమ్మల్ని చంపాలంటున్నారు.
అంతే.
వాళ్ళు చంపాలని వాళ్ళ ఎదుట మమ్మల్ని అసహీన అసహీనులుగా మీరు పెట్టారు, మమ్మల్ని చంపటికైనా మీరు వచ్చారు అని మాట్లాడారు. మోషే అహరోను చంపాలని పోయారా? విడిపించాలని పోయారు. కానీ వాళ్ళని ఏమంటున్నారు? మీరు మమ్మల్ని చంపాలని వచ్చి తిరి అన్నారు. చంపాలని ఎప్పుడైతే వచ్చి తిరి అన్నారో అప్పుడు మోషేకి అహరోనులకి బాధ వచ్చింది.
అప్పుడు అప్పుడు మోషే మొరపెట్టాడు. బాధ అయ్యి అప్పుడు మొరపెట్టాడు దేవుడికి,
బాధ వచ్చి దేవుడి సన్నిధికి వచ్చి ఏమని మొరపెడుతున్నారు?
మమ్మల్ని.
తిరిగి వెళ్ళి మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, ప్రభువా, నీవేళ ఈ ప్రజలకు కీడు చేసితివి, నన్నెలా పంపితివి?
మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, ప్రభువా, నీవేళ ఈ ప్రజలకు కీడు చేసితివి, నన్నేలా పంపితివి? నేను నీ పేరిట మాట్లాడుటకు ఫరో యొద్దకు వచ్చినప్పటి నుండి అతడు ఈ జనులకు కీడే చేయుచున్నాడు.
నేను నీ పేరట మాట్లాడుటకు ఫరో యొద్దకు వచ్చినప్పటి నుండి అతడు ఈ జనులకు కీడే చేయుచున్నాడు.
ఈ జనులకు నీవు లేదనను.
ఈ జనులను వీడి నీవు విడిపింపను లేదా నేను దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అయ్యా నువ్వు నన్ను పంపించావు, ఈ ప్రజలకి నేను ఆ మాట చెప్పాను, ఆ ప్రజలైతే వస్తానన్నారు, కానీ ఆయన ఏం చేస్తున్నాడు?
కానీ అప్పటి నుంచి ఇంకా అప్పటి నుంచి ఇంకా అప్పటి నుంచి ఇంకా కష్టాలు వస్తున్నాయి వాళ్ళకి.
అప్పటి నేను వచ్చినప్పటి నుంచే ఇంకా ఎక్కువగా వాళ్ళకి కీడు వస్తూనే ఉంది.
కీడు వస్తుంది.
నిజంగానే నీవు దేవుని నమ్ముకున్నావంటే, దేవుడు అని నీవు తెలుసుకున్నావంటే అప్పటి నుంచే నీకు శత్రువులు తయారు అవుతారు.
శత్రువులు అవుతారు.
అయ్యో నేను దేవుని నమ్ముకున్నాను, దేవుని నమ్ముకున్నప్పటి నుంచి నాకు ఈ శ్రమ వస్తుంది, దేవుని నమ్ముకున్నప్పటి నుంచి నాకు ఈ కష్టం వస్తుంది, దేవుని నమ్ముకున్నప్పటి నుంచి నాకు ఈ పరిస్థితి ఎదురైంది, దేవుని నమ్ముకోక ముందు నాకు ఏ పరిస్థితి రాలేదే అని నువ్వు అనుకోవచ్చేమో.
బాధ
ఎప్పుడైతే నువ్వు దేవుని నమ్ముతావో, ఎప్పుడైతే దేవుని నువ్వు తెలుసుకుంటావో, ఈ సమస్యలన్నీ నువ్వు ఎదురవుతాయి. నీకు ఎదురైనా కూడా ఆ దాన్ని బట్టి నువ్వు ఎక్కడ కురింగిపోవాల్సిన అవసరం లేదు.
లేదు.
ఎందుకు కృంగిపోవాల్సిన అవసరం లేదంటే నా దేవుడు చూస్తున్నా దేవుడు, చూస్తున్న దేవుడు మౌనంగా ఉండడు, వాటి నుంచి విడిపిస్తాడు.
వాడు
వాటి నుంచి విడిపించి నన్ను మళ్ళీ మామూలు జీవితంలోకి నన్ను నడిపిస్తాడు అని ఒక నమ్మకం నీలోకి రావాలి.
రావాలి.
మనకు వచ్చిన కష్టాన్ని బట్టి, వాదన బట్టి మనం ఎక్కడ కృంగి దేవుణ్ణి గొనిగేవారిలాగా సనిగేవారిలాగా మనం ఉండకూడదు.
ఉండకూడదు.
మనం ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముతామో అప్పుడు వస్తాయి. కానీ అవి వస్తాయని మనం ఎక్కడ కృంగిపోవద్దు, వస్తాయని మనం ఎక్కడ దేవుణ్ణి వదిలిపెట్టద్దు. అవి వచ్చినా కూడా విడిపించడానికి సామర్థ్యం కలిగిన దేవుడు ఆయన. ఆయనకు సాధ్యం కాని ఏది లేదు.
లేదు.
ఏ స్థితి వచ్చినా కూడా లాస్ట్కు మనకు మరణమే వస్తుందన్నా కూడా మనం ఎక్కడా భయపడకూడదు. ఇజ్రాయెల్ ప్రజలు ఎన్నొచ్చినా కూడా మొదటిగా దేవుని ఆరాధించాలన్నారు. కానీ కొంచెం కష్టం వచ్చినప్పుడు దేవుడు వద్దు అన్నారు. అన్నారా లేదా?
అన్నారు.
మీరు మమ్మల్ని చంపడానికే వచ్చారా అన్నారు.
అనేసారు అలా మాట.
అప్పుడు ఎందుకయ్యా ఇక్కడ చేసావు, వాళ్ళని విడిపించమని మోషే ప్రార్థన చేశాడు. మనకు కష్టం వచ్చిందని దేవుడు వద్దు అని కాదు, కష్టం వచ్చిందని దేవుడు వదిలిపెట్టాడు అని కాదు, సంతోషం వచ్చిందని దేవుడు మా వెంటనే ఉన్నాడని మనం ఎక్కడ అనుకోకూడదు.
సంతోషం వచ్చిందని సంతోషం దేవుడు అనకూడదు.
ఏదొచ్చినా దేవుడు నాతోనే ఉన్నాడు అనుకోవాలి.
ఉన్నాడు.
వాటి నుంచి విడిపించడానికి ఆయనకు బలము కలిగిన వాడు అని మనం నమ్మాలి. ఏదొచ్చినా నా దేవుడు దాని నుంచి తప్పిస్తాడు అనే ఒక నమ్మకంతో మనం ముందుకి రావాలి.
వెళ్ళాలి.